ఉన్నట్టుండి NTR Prashanth Neel సినిమా నుంచి ఊహించని అప్డేట్ ఇవ్వబోతున్నట్లుగా ప్రకటించారు మేకర్స్. రేపు మధ్యాహ్నం 12:06 వరకు చూస్తుండండి అని నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ వారు ఒక ట్వీట్ వేశారు. దీంతో ఎగిరి గంతేశారు టైగర్ ఫ్యాన్స్. సోషల్ మీడియాలోనూ ఖచ్చితంగా ఏదో సాలిడ్ అప్డేట్ ఇవ్వబోతున్నట్లుగా ప్రచారం గట్టిగా జరిగింది. ముఖ్యంగా ఈ సినిమాకు కొత్త రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తారని అనుకున్నారు. ముందుగా ప్రకటించిన 2026 సంక్రాంతి నుంచి ఈ సినిమా వాయిదా పడనుందనే వార్తలు వైరల్ అయ్యాయి. అంతేకాదు, 3 నెలలు వాయిదా వేసి ఏప్రిల్ 9 ఈ సినిమా రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నారని వినిపిస్తుంది. కానీ కట్ చేస్తే జస్ట్ షూటింగ్ అప్డేట్ మాత్రమే ఇచ్చారు మేకర్స్. ఈ సినిమా షూటింగ్ ను NTR లేకుండానే స్టార్ట్ చేశాడు Prashanth Neel. ఫస్ట్ షెడ్యూల్ ను రామోజీ ఫిలిం సిటీలో చేశాడు. రాస్తారోకో, అల్లర్లు వంటి సన్నివేశాలు చిత్రీకరించారు. దీంతో NTR ఈ సినిమా షూటింగ్ లో ఎప్పుడు జాయిన్ అవుతాడా అని అంతా వెయిట్ చేస్తున్నారు. Prashanth Neel కూడా NTR ఆగమనం కోసం ఎదురు చూస్తున్నాడు. ముందు నుంచి ఏప్రిల్లో టైగర్ ఈ సినిమా షూటింగ్ లో జాయిన్ అవ్వనున్నట్లుగా టాక్ నడిచింది. ఇప్పుడు దాన్నే ఒఫీషియల్ గా ప్రకటించారు makers. Man of masses NTR April 22న Prashanth Neel cinema sets లో అడుగు పెట్టబోతున్నాడని ప్రకటించారు. దీంతో ఏదో అనుకుంటే ఇంకేదో అయినట్లుగా మారింది NTR అభిమానులకు. రిలీజ్ డేట్ లేదా ఇంకా ఏదైనా అప్డేట్ ఉంటుందని ఎదురు చూసిన వారు కాస్త డిసప్పాయింట్ అవుతున్నారు. మొత్తంగా NTR నీల్ ఏదో ఒక అప్డేట్ అయితే ఇచ్చారనే చెప్పాలి.